సింపుల్ అండ్ టేస్టీ టమాటా చట్నీ తయారు చేసుకునే విధానం చాలా ఈజీ. ముందుగా స్టవ్ వెలిగించి నూనె పోసుకోవాలి, కొంచెం తగినంత. నూనె కాగిన తర్వాత మిర్చిని వేసి వేయించాలి. మిర్చి మంచిగా వేగిన తర్వాత టమాటా ముక్కలు యాడ్ చేయాలి. టేస్ట్కి తగినంత ఉప్పు కలుపుకోవాలి. మగ్గే వరకు కొంచెం సిమ్లో ఉంచాలి. టమాటా ముక్కలు మగ్గిన తర్వాత కొంచెం చింతపండు, ఉల్లిపాయలు, పుదీనా వేసుకొని ఒక 5 నిమిషాలు మగ్గనివ్వాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత మీకు టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవచ్చు. ఎక్కువ తక్కువ కాకుండా చూసుకొని నేను స్టవ్ ఆఫ్ చేసేసి, ఇప్పుడు సాధారణంగా టేబుల్ టాప్ చిన్న రోళ్ళు వచ్చాయి కదా, వాటిలో వేసుకొని దాన్ని దంచితే మంచి టేస్ట్ వస్తుంది. లేకపోయినా మిక్సీలో అయినా పట్టుకోవచ్చు. మీరు కావాలంటే పల్లీలు యాడ్ చేసుకోవచ్చు, వద్దంటే తీసేయచ్చు. ఇలా మీకు ఎంతవరకు కావాలో అంత మెత్తగా దాన్ని మెదిపి ఒక గిన్నెలోకి తీసుకోవడమే. ఎంతో రుచికరమైన పల్లెటూరి స్టైల్ రోటి చట్నీ రెడీ. తినటమే ఆలస్యం.